మనసారా కోరిన కోర్కెలు తీర్చే అమ్మవారి ఆలయం చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గంలో ఉన్నది. వివరాల్లోకి వెళితే పలమనేరు టు కుప్పంకు వెళ్లే జాతీయ రహదారిలో శ్రీ వెంకటేశ్వర పశువర్ధక శాఖ కార్యాలయం పక్కన ఏటిగడ్డ ఆనుకొని అమ్మవారి ఆలయం కలదు. ఈ ఆలయము సుమారు నాలుగు వందల సంవత్సరాల కాలం నాటి ఆలయమని చుట్టుపక్కల గ్రామస్తులు పెద్దలు చెబుతున్నారు. కాలక్రమేణా ఈ ఆలయంలో పూజా కైంకర్యాలు పుంజుకోవడంతో ఈ ఆలయం బాగా ప్రాచుర్యంలోకి రావడం జరిగిందన్నారు. ఏటిగడ్డ ఎల్లమ్మ ఆలయం అంటే చుట్టుపక్కల పన్నెండు గ్రామాలకు నమ్మకంగా, విశ్వాసంగా భక్తులకు తోడుండే అమ్మవారుగా పేరొందినది. పన్నెండు గ్రామాల్లో ఏ కష్టం వచ్చినా అమ్మవారి చెంతకు రావడం, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తూ నెలకొన్న సమస్యలను, కోర్కెలను అమ్మవారి ముందు చెప్పుకోవడం, అవి సకాలంలో నెరవేరడం, భక్తుల హృదయాల్లో yellamma తల్లి నిలిచిపోవడం ఒక విశేషమని చెప్పవచ్చు.
నమః. ఇది ఏటిగడ్డ yellamma గుడి దేవస్థానం. ఈ అమ్మవారు వచ్చేసిందను దాదాపు నాలుగు వందల ఏళ్ల క్రితం ఇక్కడ వెలసింది స్వయంభూ. అటు తర్వాత పాత ఆలయం తన స్థానంలో ఈ కొత్త ఆలయాన్ని దాదాపు ఇప్పటికి ఒక పదహారు ఏళ్ల క్రితం నిర్మించబడింది. చుట్టుపక్కల దాదాపు పది పన్నెండు గ్రామస్తుల సౌ ఔదార్యంతో ఈ ఆలయం నిర్మింపబడి జరుగుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు. వారు చాలా ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ గుడిని రోజు రోజు ప్రతి నిత్యము పూజ కైంకర్యాలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ఆలయంలో దేవీ నవరాత్రులప్పుడు మరియు సంవత్సరం నాడు గంగ జాతర మా తర్వాత వచ్చేటువంటి yellamma జాతర జరుగుతుంది. అప్పుడు చాలా విశేష కార్యక్రమాలు, నిత్య అర్చనలు, పూజలు, కైంకర్యాలు, అన్నదానం, ప్రసాదాలు వితరణ అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఎవరైనా సరే మా కొంత గుర్తున్నంత వరకు మా పూర్వీకులు, మా పెద్దలు చెప్పిన దాని ప్రకారం ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి మనసారా కోరుకుంటే జరగనటువంటి కోరిక, తీరినటువంటి కోరిక ఉండదు, అన్నీ తీరుతాయి, అందరూ సుభిక్షంగా ఉంటారు. ఎవరైనా సరే అమ్మవారు తెలియడమే వారి అదృష్టం, అమ్మగారిని కనుక్కోవడమే వారి అదృష్టం. అలా ఇక్కడికి వస్తే వారు వచ్చి అమ్మవారి ప్రభు పాత్రులయ్యి కోరుకుంటే, మనసారా కోరుకుంటే ప్రతి ఒక్కటి జరిగి తీరుతుంది. అలా అమ్మవారి దర్శించుకొని ఆమెకు పా కృపకు పాత్రులై అందరూ సత్సంతాలతో వర్ధిల్లాలని ఈ యొక్క ఉగాది పర్వదినాన్ని అందరికీ శుభాలు మరీ మరీ ప్రార్థిస్తూ అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కిడ్నీ సమస్యలు, గుండె జబ్బులు, రుణ బాధల నుండి విముక్తి పొందాలంటే ఈ ఆలయంలో స్వయంభుగా వెలసిన అమ్మవారి పాదాల చెంత పెట్టిన అష్టబంధ రాగి రేఖలు తీసుకెళ్లి మీరు నివాసమున్న ఇంట్లో పెట్టుకుంటే ఏ సమస్య అయినా గట్టుపడాల్సిందేనని లోకల్ ఎయిటీన్ ద్వారా అమ్మవారి భక్తుడు రామకృష్ణ నాయుడు మరియు అర్చకులు బాలసుబ్రహ్మణ్యం తెలిపారు.
పక్కనున్నటువంటి ఏటిగడ్డ ఎల్లమాంబ దేవస్థానంలో అష్టబంధనం చేసి అష్టబంధనం ఇవ్వబడుతుంది. ఆ అష్టబంధనం ఇంట్లో పెట్టుకున్న యెడల చాలా సుఖ సౌఖ్యాలు కలుగుతాయి. బిడ్డందు పాపందు కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటాయి. ఆరోగ్యరీత్యా ఆరోగ్య సమస్యలు కూడా బాగవుతాయి, మెరుగుపడతాయి. ఎవరికైనా సరే గుండె సమస్యలు కానీ, కిడ్నీ సమస్యలు కానీ, ఆరోగ్యరీత్యా ఏ సమస్యలు ఉన్నా కానీ ఈ అష్టబంధనం పెట్టుకున్నారంటే ఆరోగ్యరీత్యా బాగుపడి కలకాలాల పాటు చల్లగా ఉంటారు అనేది అమ్మవారి యొక్క అనుగ్రహము. ఇది పురాతనం నుండి ఈ దేవస్థానం ఉన్నది. నేను కొద్ది కాలంగా అంటే ఒక ఒక పది సంవత్సరాల నుంచి నేను ఈ దేవస్థానంలో పూజ చేస్తూ నేను కూడా ఆమె యొక్క అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరు కూడా ఈ యొక్క అష్టబంధనం పెట్టుకుని పూజ చేసుకుని ఇంట్లో పెట్టుకున్నారంటే చాలా మంచి జరుగుతుందని అమ్మవారు మాకే మా యొక్క చెప్తూ
స్వామి, ఈ అష్టబంధన కావాలంటే ఏ నెంబర్ని సంప్రదించాలి స్వామి?
నా నెంబర్ వచ్చి nine six one eight four nine two seven eight zero. ప్రధాన అర్చకులు బాలసుబ్రహ్మణ్యం గారు.